డియర్ ఫ్రెండ్స్, ఇవాళ మన ముఖ్యమంత్రి గారు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గుట్టుగా ఫ్యూచర్ సిటీ శంకుస్థాపన చేశారు. 10 ఏళ్ల సమయం ఇస్తే నేను ఫ్యూచర్ సిటీ నిర్మాణం చేసి చూపిస్తాను అని సవాలు విసిరారు. అయితే ఈ సవాలు మేము స్వీకరించము. ఎందుకంటే మిమ్మల్ని తెలంగాణను ఉద్ధరించడానికి మేము ఎన్నుకున్నాం. హైదరాబాదు కొట్టుకుపోతుంటే, హైదరాబాద్ యొక్క అస్తిత్వము మట్టిలో కలుస్తుంటే మీరు 10 ఏళ్ల సమయం ఇస్తే ఫ్యూచర్ సిటీ కట్టి చూపిస్తాననే ఛాలెంజ్ చేయడం విడ్డూరం. అంటే కండ్ల ముందు హైదరాబాదు కొట్టుకుపోతుంటే, ప్రజలు ఇబ్బంది పడుతుంటే మీరు ఇంకో సిటీ నిర్మాణం చేసి చూపిస్తాను అనే ఛాలెంజ్ విసరడం ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు శంకుస్థాపన కాస్త సమాధిగా మారిపోయింది. అంటే శంకుస్థాపనకు సమాధికి వ్యత్యాసం లేకుండా చేస్తున్నారు. మీరు హైదరాబాద్ని సమాధి చేసి ఫ్యూచర్ సిటీకి శంకుస్థాపన చేయడం ఎవరూ హర్షించరు. కాబట్టి మీకు ఎన్నుకున్న ప్రజలు హైదరాబాదులో ఉన్నారు. మీరు అభివృద్ధి చేయవలసిన నగరం హైదరాబాద్. ఫ్యూచర్ సిటీ అనేది కేవలం మీ కల. మీ కల నెరవేర్చుకోవడానికి మేము మిమ్మల్ని ఎన్నుకోలేదు. మా కలలు నెరవేర్చడానికి మిమ్మల్ని ఎన్నుకున్నాము అని యావత్ తెలంగాణ, యావత్ హైదరాబాద్ వాళ్ళ గట్టి గట్టిగా మిమ్మల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి ఈ హెచ్చరికను, ఈ ప్రజా అభిప్రాయాన్ని గౌరవించవలసిందిగా నేను ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాను.